రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మక్క కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని ఆర్మూరు మండలం మంథని గ్రామ బీజేపీ సీనియర్ నాయకులు జేడి శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. మక్కకు మద్దతు ధర రెండు వేల నాలుగు వందల రూపాయలు ఉందని, కావున రైతులు దళాలకు పద్దెనిమిది వందలకు అమ్ముకోవద్దని సూచించారు. రైతులు దళాలకు అమ్ముకుంటే నష్టపోతారని అన్నారు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మక్క కొనుగోలు ప్రారంభించాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. సోయాబీన్ ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉన్న ధరను నిజామాబాద్ మార్కెట్లో నాలుగు వేలకే అమ్ముకుంటూ రైతులు నష్టపోతున్నారని అన్నారు. ఆహార ధాన్యాల పంటలను రాష్ట్ర ప్రభుత్వం కొనాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకుంటే కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు. రైతులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం వెంటనే స్పందించి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రైతులను చిన్నచూపు చూస్తే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులే తగిన బుద్ధి చెబుతారని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నమస్తే, నేను మీ జైడి శ్రీనివాసరెడ్డి, ఆర్మూర్ మండలం మంథని గ్రామం. ఈరోజు మక్క రైతన్నలు ఒక్క మక్క గింజను కూడా అమ్ముకోవద్దని విన్నవిస్తూ ఉన్నాం. ఎందుకంటే వరి మక్కకు మద్దతు ధర ఉంది కాబట్టి మనం రెండు వేల నాలుగు వందల మద్దతు ధర ఉన్నదాన్ని ఇవాళ దళారులకు పద్దెనిమిది వందలకు పదిహేడు వందలకే అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఒక్క రైతు దళారులకు అమ్ముకుంటే క్వింటాలకు ఐదు వందలు నష్టపోయి దాదాపు ఒక్కొక్క రైతు ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై వేల లాస్ అవ్వడం జరుగుతున్నది. కాబట్టి దయచేసి రైతులు ఎవరు కూడా అమ్ముకోవద్దు. రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. కను ఈ ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మక్క కొనుగోలు ప్రారంభించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సోయాబీన్ సోయాబీన్ ఐదు వేల ఐదు వందలు ఉన్న ధరను ఇవాళ నిజామాబాద్ మార్కెట్లో నాలుగు వేలకే అమ్ముకోవడం జరుగుతూ ఉన్నది. ఆ నాలుగు వేలకు అమ్ముకొని రైతు కన్నీరు పెట్టుకుంటూ ఇంటికి వస్తూ ఉన్నాడు. ఇది మేము వేరేది ఏమనడం లేదు, ఇది ఆహార ధాన్య పంటలు. ఆహార ధాన్య పంటల్ని రాష్ట్ర ప్రభుత్వాలు కొనాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదే ప్రభుత్వం గతంలో ఈ కొనుగోలు చేయాలని ఈ రోడ్లు ఎక్కడం జరిగింది. రోడ్లెక్కి ఇవాళ అదే ప్రభుత్వం గద్దెనెక్కింది. గద్దెనెక్కిన ప్రభుత్వం ఇవాళ రైతులను పట్టించుకొని తప్పకుండా రెండు వేల నాలుగు వందలకు కొనుగోలు చేయాలి. అంతేకాకుండా మేము ఒకవేళ దీన్ని కొనుగోలు చేయని పక్షంలో మేము కార్యాచరణ ప్రకటిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ మంథని గ్రామం గడ్డ గడ్డ నుంచి రైతన్నలు కార్యాచరణ ప్రకటిస్తూ ఉన్నారు. లేదంటే దేనికైనా ప్రాణాలకు తెగి తెగించడానికి కూడా సిద్ధమవుతూ ఉన్నారు. తప్పకుండా మీరు రైతన్ రైతన్నలపై ఈ పెద్ద చూపు చూస్తూ రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. చిన్న విషయం ఏంటంటే ఒకటి, ఇంకా సుబ్బిరామరెడ్డి గారు అటువంటి వాళ్లకు ఐదు వేల కోట్లు మాఫీ చేసి ఒక వ్యక్తిని ఆదుకుంటున్నారు. మరి ఒక వంద కోట్లు కేటాయిస్తే ఒక వేల మంది రైతులు నువ్వు బతికిపోతారు, మేము ఆదుకున్న వాళ్ళు అవుతారు మీరు. కాబట్టి ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు కేటాయించి రైతన్నలను ఆదుకొని మరి మీరు మంచి కార్యక్రమం చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. లేదంటే మీరు కనుక రైతులను చిన్న చూపు చూస్తే వచ్చే స్థానిక ఎన్నికల్లో రైతులే తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఆదుకోవాలి.
జై జవాన్, జై.
జై జవాన్, జై కిసాన్.